నమస్కారం అండి, నా పేరు AMAHRRSHHIIWAA. Teluggu Evvents catering. మంచి క్వాలిటీ ఫుడ్, సర్వీస్, ప్రజెంటేషన్, వాళ్ళ మెనూ అనుకూలంగా మెనూ డిజైన్ చేయడం, వాళ్ళ రిక్వైర్మెంట్ ఏముందో దాన్ని తెలుసుకొని దాని ప్రకారంగా మెనూ డిజైన్ చేసి దాని ప్రకారంగా అవుట్పుట్ ఇస్తాం. దాంట్లో చాలా జాగ్రత్త తీసుకుంటాం. కొన్ని వేల పెళ్ళిళ్ళు చేశాను నేను. ఫర్ ఎగ్జాంపుల్, నేను చేసిన పెళ్ళిళ్ళు చేసిన వాళ్ళకి ఇప్పుడు బారసాలు చేస్తున్నాం, బర్త్డే ఫంక్షన్ చేస్తున్నాం, ఓనీ ఫంక్షన్ చేస్తున్నాం, ఇలా ఫంక్షన్ చేసుకుంటూ వెళ్తున్నాం. ఒకసారి మాకు ఏదైనా కస్టమర్ ఆర్డర్ ఇచ్చారంటే తిరిగి మళ్ళీ మాకే ఇస్తారు, రిపీట్ ఆర్డర్లు ఇస్తుంటారు. ఇలా జరుగుతుంది. భోజనం తిన్నాక ప్రతి ఒక్కరూ ఐటెం చాలా బాగుందండి, ఫుడ్ చాలా బాగుంది, సర్వీస్ చాలా బాగా చేశారంటారు. ఆనందంతో మేము ఇలా వాళ్ళు ఇచ్చే బ్లెస్సింగ్స్ తోటి రోజు రోజు డెవలప్మెంట్ అవుతుంది. కార్పొరేట్ ఈవెంట్స్ కానీ ఏ ఈవెంట్స్ కానీ quality food, service, presentation, hygienic, main quality. ఇప్పుడు మనం పసుపు పొడి కావచ్చు, ధనియాల పొడి కావచ్చు, కారపొడి కావచ్చు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కావచ్చు, నెయ్యి కావచ్చు, ఇవన్నీ మేము ఓన్గా చేసుకుంటాం. మా కిచెన్లోనే చేస్తాం. చాలా బాగుంటుందండి. అంటే మనం ఎప్పుడైతే మనం తీసుకున్న క్వాలిటీని బట్టే రుచి వస్తుంది, దాన్ని బట్టే మనం అప్డేట్ కావాలి. South Indian, Indian, Chinese, continental, Mongolian, Mexican, Thai, Japanese కస్టమర్లకు అనుకూలంగా చేయడానికి మన దగ్గర షెఫ్స్లు ఉన్నారు, దాన్ని బట్టి చేస్తున్నాం. మనం తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక ఈ మూడు ప్లేస్లో చేస్తామండి. స్టార్టింగ్ మేము ఒక 50 మెంబర్స్ నుంచి 25,000 వరకు చేస్తాం. మెనూ వాళ్ళ అకేషన్ బట్టి మెనూ ప్లాన్ చేస్తాం, ఆ డిజైన్ చేస్తాం. దాని మీద క్వాలిటీ, క్వాంటిటీ మేనేజ్మెంట్, సర్వీస్ వీటి మీద శ్రద్ధ తీసుకుంటాం, వీటిని అప్డేట్ చేస్తాం. ఇంకా చాలా బాధ్యత పెరుగుతుందండి, చాలా బాధ్యతలు తీసుకుంటున్నాం. అవార్డ్స్ తోటి మాకు ఇంకా బాధ్యత పెరిగిందండి. ప్రముఖులకు చాలా మంది చేసాం మనం. విన్విజన్ ఐ హాస్పిటల్ వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్నాం. తర్వాత వాగ్దేవి కాలేజెస్ శ్రీనివాస్ సార్ దగ్గర నుంచి తీసుకున్నాం. మన ఎంఎస్ఎన్ సంస్థ, ఎంఎస్ఎన్ కంపెనీ సత్యనారాయణ వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్నాం. చాలా సంతోషంగా అనిపిస్తుంది. ప్రముఖులను కలవడమే ఒక గొప్ప వరంగా అనుకుంటాం. వాళ్ళు పిలిచి మళ్ళీ చాలా బాగుందని భుజం తట్టి పంపిస్తే అది ఒక థ్రిల్ అనిపిస్తుంది. అది ఎప్పటికీ మరవలేము.